మనసా ఒట్టు మాట్లాడొద్దు పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు వెచ్చని ముద్దు బతిక గుర్తు మంచు తెరలు తెరిచి ఎప్పుడు చూపించొద్దు అతనెంతగా ప్రేమ పంచిన ఆ ప్రేమ ఎవరాలిచ్చినా అవి పొందలేనని నివ్వే కంచెలహద్దు మనసావట్టు మాట్లాడద్దు పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు నీ కంటి చూపులోన ఒదిగిపోయి నేను నూరేళ్ళ తీపి స్వప్నంలా బతుకుతూనే ఉంటాను పడమటింటి పడక మీద మల్లెపో ప్రతి సంధ్యలోన నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఎలా చెప్పను ఎలా చెప్పను మూడు నాళ్ళ నిజం నేనని ఈ తీయని జ్ఞాపకాలని మరు జన్మకే పంచి ఇవ్వని ఆ రోజు కోసమే ప్రతిరోజు గడపని ಒದ್ದು ಮನಸಾ ಒಟ್ಟು ಮಾಟಾಡ್ದು ಪೆದವಿ ಪದಾಟಿ ನೋವು ಬಯಟಪಡ್ದು ವೆಂಟಾಡ ಕಮ್ಮ ಎಡಾರಿ ಮಾವಿನಿ ತನು ಇವಲೇನಿ ಅಮೃತ చాటుని చితిమంట చూసి కోవెలలో మంటలారని గుండె జ్వాలని వెంట వెంటతరమకో జండగమ్మని ఏ భాషలో నీకు చెప్పినా ఏ భావమో మూగబోయినా నువ్వు పట్టు వదలని విక్ర ನೀ ಪ್ರೇಮೋ ನನ್ನೇ ಚಂಪೇಯ್ದು ಮನಸ ಒಟ್ಟು ಮಾಟಾಡ್ದು ಪೆದವಿ ಗಡಪದಾಟಿ ನು ಬಯಪಡ್ದು ವೆಚ್ಚನಿ ಮುದ್ದು ವತು ಮಂಚು ಪುಡು ಚೂಪು